హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజైతే మునక్కాయ టమాటా కర్రీని చూద్దాం. ముందుగా ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అలాగే ఒక 3-4 టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటాలను కూడా వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలని బాగా ఉడకనివ్వాలి. టమాటాలు బాగా మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసుకున్న మునక్కాయలను వేసుకోవాలి. శుభ్రం చేసుకోవాలి. మునక్కాయలను కూడా శుభ్రం చేసేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. కానీ టమాటా కర్రీ టేస్ట్ బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే మగ్గిపోయిన తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 2 స్పూన్ల కారం, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. అంతేనండి. కలిపేసుకొని 5 నిమిషాలు పెట్టేసుకొని ఇంకా దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మునక్కాయ కర్రీ రెడీ. లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.